Dear brothers and sisters, as in First Thessalonians five twenty-three, may the Lord bless you.
ప్రియమైన సోదరులారా, సోదరిలారా, మొదటి థెస్సలొనీకే పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు ప్రకారం దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక.
The Bible says, may the God of peace sanctify you through and through.
పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక.
May your whole spirit, soul, and body be kept blameless at the coming of the Lord Jesus Christ.
మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా ఉండులాగున, సంపూర్ణముగా ఉండులాగున కాపాడబడునుగాక.
This is the desire of many of you who are watching, isn't it?
వీక్షిస్తూ ఉన్న మీలో అనేక మంది ఇటువంటి ఆకాంక్షనే కలిగి ఉన్నారు గదూ.
We want to live a holy life in this wicked world.
మనము ఈ చెడ్డ లోకములో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగోరుచూ ఉన్నాము.
First Thessalonians four seven says, God has called us not to impurity but to holiness.
మొదటి థెస్సలొనీకే పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనములో పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదని వ్రాయబడింది.
God says, as I am holy, you be holy.
దేవుడు సెలవిచ్చుచూ ఉన్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నలాగున మీరును పరిశుద్ధులై ఉండుడి.
God wants to transform us into His image.
దేవుడు మనలను తన స్వారూప్యంలోనికి రూపాంతరపరచవలనని కోరుచూ ఉన్నారు.
For us to become just like Him as a holy person, we cannot make ourselves holy.
మనమును కూడా కేవలము ఆయన వలె పరిశుద్ధులము కావడం కోసమై మనలను మనము స్వయముగా పరిశుద్ధపరచుకొనలేము.
As in Hebrews seven twenty-five, God intercedes for us for, so that we will be a complete person.
హెబ్రీ ఏడు ఇరవై ఐదు ప్రకారం మనము పరిపూర్ణమైన లోపరహితమైన వ్యక్తులంగా కావడం కోసమై దేవుడే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నారు.
Jesus pray for us to be holy.
యేసు మనం పరిశుద్ధంగా ఉండడం కోసమై ప్రార్థిస్తున్నారు.
How did Jesus pray?
యేసు ఏ రీతిగా ప్రార్థిస్తారు?
In John seventeen seventeen, he says, sanctify them in the truth.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనంలో సత్యమునందు వారిని పరిశుద్ధపరచుము అని ప్రార్థించియున్నారు.
We are sanctified through the Word of God.
దేవుని యొక్క వాక్యము ద్వారా మనము పరిశుద్ధపరచబడుచూ ఉన్నాము.
And in verse nineteen, Jesus says, for their sake I sanctify myself so that they also may be sanctified in truth.
పంతొమ్మిదో వచనంలో వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసి కొనుచున్నాను, లేక పరిశుద్ధపరచుకొనుచున్నాను.
What a loving Jesus we have for Him to pray for us and to sanctify For our sake.
మన నిమిత్తమై ప్రార్థన చేయుటను, మన నిమిత్తమై తనను తాను పరిశుద్ధపరచుకునుట లేక ప్రతిష్ఠించుకునుటను జరిగించే ఎంత ప్రియమైన యేసయ్యను కలిగి ఉన్నాం.
Because of Jesus' sacrifice on the cross, we become holy.
యేసు సిలువలో చేసి ఉన్న త్యాగము ద్వారా మనము పరిశుద్ధులమై ఉన్నాము.
Sanctification is the work of the Holy Spirit too.
పరిశుద్ధత అనేది పరిశుద్ధ ఆత్మదేవుని కార్యమును కూడా.
In Second Corinthians three three it says, by the power of the Holy Spirit we become holy.
రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా మనము పరిశుద్ధులమవుతూ ఉన్నాం.
As in First Corinthians six eleven, the work of sanctification is done by the Holy Spirit.
మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం పరిశుద్ధపరచు ప్రక్రియ పరిశుద్ధాత్మ ద్వారా జరిగించబడుచు ఉన్నది.
And in Second Thessalonians three three, the Bible says, the Lord will establish you and guard you against the evil one.
రెండవ తెస్సలోనికే పత్రిక మూడు మూడు అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును.
After He makes us holy, He establishes us
ఆయన మనలను పరిశుద్ధపరచిన తరువాత ఆయన మనలను స్థిరపరచును.
and He guards us from the evil one.
ఆయన దుష్టుని నుంచి మనలను భద్రపరచును.
Sanctification is a process.
పరిశుద్ధత అనేది ఒక ప్రక్రియ అయ్యున్నది.
Like a gardener, the Lord does everything in our lives.
ఒక తోటమాలి వలెనే దేవుడు మన జీవితంలో సమస్త కార్యములను జరిగించువాడై ఉన్నారు.
God is our best gardener.
దేవుడు మన జీవితంలో అత్యంత శ్రేష్టమైన తోటమాలి.
A gardener cuts away sucker shoots that drain away the energy of a plant.
తోటమాలి ఒక మొక్క యొక్క శక్తిని పాడు చేసే అనవసరమైన ఆ యొక్క కొమ్మల వంటి వాటన్నిటినీ కూడా పూర్తిగా కత్తిరించి వేయిచూ ఉంటాడు.
Likewise, the Lord cuts away some part of your life as they are draining away your life.
అదే రీతిగా దేవుడు మీ జీవితంలో మీ జీవితంలో ఉన్న శక్తిని పీల్చివేసే కొన్ని భాగములను ఆయన పూర్తిగా తీసివేస్తారు.
Sometimes pruning hurts,
కొన్ని పర్యాయాలు ఈ ప్రక్రియ మనకు గాయాన్ని కలిగిస్తుంది.
but it is for your benefit in the end.
కానీ ముగింపునకు వచ్చేసరికి అది మీ యొక్క ప్రయోజనము నిమిత్తమే.
The Lord does this so that we are sanctified completely.
మనము పరిపూర్ణముగా పరిశుద్ధపరచబడులాగున ప్రభు ఈ రీతిగా చేయిచూ ఉంటారు.
He wants us to be a complete person.
ఆయన మనల్ని పరిపూర్ణమైన వ్యక్తిగా ఉండాలని కోరుచూ ఉన్నారు.
That's why Job said in Job twenty-three ten,
అందుచేతనే యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవచనంలో ఏం చెప్పారు అంటే,
the Lord knows the way I take.
నేను నడచు మార్గము ఆయనకు తెలియును.
When he has tested me, I will come forth as gold.
ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును.
Uh, gold goes through so many processes for it to be pure.
సువర్ణము పవిత్రమైనదిగా అగుట నిమిత్తమై ఎన్నో ప్రక్రియల గుండా అది ప్రయాణించవలసి ఉంటోంది.
God will make you as a gold in the end, dear friend,
ప్రియ స్నేహితులారా, ముగింపునకు వచ్చేసరికి దేవుడు మిమ్మను సువర్ణము వలె చేయును.
so that we can stand before God as a blameless person.
తద్వారా దేవుని ఎదుట మనము నిందారహితులమైన వ్యక్తులుగా ఉండగలము.
God will purify not only your spirit, but your soul and body as a whole.
దేవుడు మీ యొక్క ఆత్మను మాత్రమే కాకుండా ప్రాణమును జీవమును పరిపూర్ణముగా చేయువాడు.
May the Lord make you holy even now.
ప్రభు ఇప్పుడు కూడా మిమ్మను పరిశుద్ధులుగా చేయునుగాక.
Our loving Heavenly Father, pour out your Holy Spirit upon your people, Lord.
మాకు ప్రియమైన పరలోకమందున తండ్రి, మీ ప్రజల మీద పరిశుద్ధ ఆత్మను మీరు కృమ్మరించండి.
Let your holiness come upon them right now.
మీ పరిశుద్ధత ఇప్పుడే వారి మీదకు వచ్చునుగాక.
Lord, every one of us, including me, want to be just like you, Lord.
ప్రభువా, నాతో కూడా కలిపి మాలో ప్రతి ఒక్కరూ కేవలం నీవలే ఉండాలి.
Father, make us holy,
తండ్రి, మమ్మను పరిశుద్ధులుగా చేయండి.
holy, more holy.
పరిశుద్ధులుగా, మరింకను పరిశుద్ధులుగా.
Father, prepare us for your coming, Lord.
తండ్రి, మమ్మును మీ రాక కోసమై సంసిద్ధం చేయండి.
Let your very holiness come upon everyone who is watching now.
అక్షరాల మీ యొక్క పరిశుద్ధత వీక్షిస్తున్న ప్రతి వారి మీదకు వచ్చునుగాక ప్రభువా.
Every power of the evil, let it leave in Jesus' name.
దుష్టుని యొక్క ప్రతి శక్తి యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
Every evil spirit that is haunting your people, leave in Jesus' name.
నీ ప్రజలను వెంటాడుతున్న ప్రతి విధమైన దురాత్మ యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
Let your holiness be seen in your children.
మీ పరిశుద్ధత మీ బిడ్డల మీద ఆ రీతిగా కనబడునుగాక.
Let all the sins be washed away by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పాపములన్నీ కూడా కడిగి వేయబడునుగాక.
Let the temptations leave.
శోధనలన్నీ విడిచిపెట్టునుగాక.
Let the addictions leave.
వ్యసనములన్నీ విడిచిపెట్టునుగాక.
Let your perfect anointing come upon them, Lord,
మీ పరిపూర్ణమైన అభిషేకమును వారి మీదకు రానివ్వండి ప్రభువా.
and make them a complete person
వారిని లోపరహితమైన పరిపూర్ణ వ్యక్తిగా చేయండి.
with full of your Spirit,
మీ ఆత్మతో పరిపూర్ణముగా,
with full of Jesus.
యేసుతో పరిపూర్ణముగా.
Father, transform them into your image
తండ్రి, వారిని మీ స్వారూప్యములోనికి రూపాంతరపరచండి.
and lift them up to greater heights.
గొప్ప ఔన్నత్యము గల స్థాయికి వారిని మీరు లేవనెత్తండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులరా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.